డెవలప్మెంట్ అంటే ఇది. వాళ్ళు నిన్న మొన్న మరి ఎక్స్ ఎమ్మెల్యే గారు ఏం చేశారు, ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు అనేది ఎక్కడో మాట్లాడుతున్నాడు. పాపం ఆయనకి తెలుసో తెలీదో, అసలు ఊర్లో ఎన్ని బజార్లు ఉంటాయో కూడా తెలియని పరిస్థితి అతనికి. అలాంటి అతను డెవలప్మెంట్ గురించి ఏం మాట్లాడతాడు? ఏ ఊరైనా సరే నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు తీసుకోండి, ఎక్కడికైనా నేను వస్తాను. ఈ ఊర్లో ఎంత ఇచ్చారో, మీ గవర్నమెంట్ మొత్తం కలిపి ఎంత ఇచ్చారో నేను సభాముఖంగా ఛాలెంజ్ చేస్తాను మీకు. ఈ గ్రామంలో నేను ఇప్పుడు స్కీముల ద్వారా ఎంత ఇచ్చారో నేను చెప్తాను, వాళ్ళు 5 సంవత్సరాల్లో ఎంత ఇచ్చిందో కూడా చెప్పగలుగుతాను. నేను డెవలప్మెంట్ మీద ఎంత ఇచ్చానో ఇప్పుడు చెప్తాను. అలాగే ఏ ఊరైనా తీసుకుని వాలూరు పెదకూరపడైనా సరే నేను వస్తాను, కూర్చుందాం, ఎదురు బదులు కూర్చొని మాట్లాడుకుందాం. మీరు కనుక నేను ఇచ్చిన ఈ 2.5 సంవత్సరాల్లో నాకన్నా ఒక్క రూపాయి మీరు పెంచుతుంటే నేను రాజీనామా చేసి వెళ్తాను. అలాంటి పరిస్థితి ఏ స్కీమ్కైనా సరే, ఏ ఊర్లో అయినా సరే. మరి తెలిసి తెలియకుండా మాట్లాడే వాళ్ళతోటి మనం ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వాళ్ళని మనం ఎమ్మెల్యేలుగా ఎన్నుకున్నాం. ఎన్నుకొని మనం అభివృద్ధిని నోచుకోకుండా వెనకబడిపోతున్నాం. ఉదాహరణకి అయినా సరే నేను చెప్పగలుగుతాను, పక్కనే కోడెల శివప్రసాదరావు గారు ఉన్నారు. ఆయన రోడ్లన్నీ వచ్చి డబుల్ రోడ్లు సాగుతాయి, మన రోడ్లు మొత్తం గుంతల రోడ్లు అవుతాయి. ఉదాహరణ చెప్తున్నాను. అంటే ఈ గ్రామంలో ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది, ఒక్కసారి ఆలోచించుకోవాలి. ముస్లిం సోదరులు కానీ ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా సరే మీకేం కావాలన్నా సరే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఊరు డెవలప్మెంట్ మీరంతా కష్టపడి పనిచేసే గ్రామం ఇది. ఈ గ్రామంలో ఏం కావాలన్నా సరే నేను చేయడానికి ముందుకు వస్తున్నాను. మీ అందరూ సహకరించండి. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు చూడడం, మతం చూడడం, కులం చూడకుండా ఈ గ్రామంలో అందరికీ స్కీములు వస్తున్నాయి. రాను నేను చెప్పండి, నేను ఇల్లు తిరిగి రానోళ్ళకి అప్పుడే స్కీములు వచ్చే విధంగా కూడా నేను ఏర్పాటు చేశాను. ఈ ఏ రోడ్డుని తీసుకోండి, మన గుంతలు తప్పితే అది కూడా చెప్తున్నాను.
కొట్టండి మళ్ళీ
ఈ రోడ్డు కూడా, ఈ బెల్లంకొండ అమరావతి రోడ్డు త్వరలో సీఎం గారి చేత శంకుస్థాపన చేపిస్తాను కూడా మీకు అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మళ్ళీ గట్టిగా
ఈ రోడ్డు గురించి కూడా మొన్న మాట్లాడుతున్నారు. నేను చేపిస్తానంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని చేపించి తీరుతాను కూడా, దాంట్లో అనుమానం కూడా లేదు.
మళ్ళీ
ఈ రోడ్డు వేయకుండా నేను మళ్ళా ఎలక్షన్ కూడా రానని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మళ్ళీ ఆపే పని లేదు మీరు.